దేవుణ్ణి స్తుతించుకుంటా ఉంటారు, దేవుణ్ణి పాడుకుంటూ ఉంటారు. కొంతమంది మిరపచేలో పనులకి వెళ్తారా? మిరపచేలో పనులకి వెళ్తారా? ఆ పనులకి వెళ్ళిన దగ్గర కూడా ఆయన పాటలే పాడుతూ ఉంటారు. ఇప్పుడు వాక్యం వింటారా? ఆ పొలాల్లో పనులు చేసుకుంటున్నప్పుడు ఆ వాక్యాలే చెబుతుంటారు పక్కన వాళ్ళకి. కొంతమంది అడుగుతారు, ఎప్పుడు ఇక నీకు అదే పిచ్చా, ఎప్పుడు ఇక నీకు అదే పిచ్చా, నీ రెండో పిచ్చి ఉండదా అంటే, అది ఎక్కాల్సిన పిచ్చే ఈ పిచ్చి, పట్టాల్సిన పిచ్చే ఈ పిచ్చి, ఇక మిగిలిన పిచ్చులన్నీ నాశనం చేసే పిచ్చులు. కానీ దేవుణ్ణి ప్రేమించే మనసు ఉంది చూడు, దేవుడిని ప్రేమించే పిచ్చి ఉంది చూడు, సూపరు. అది కావాలి మనకి, ఆ మైండే రావాలి. వాడు ధన్యుడు, ఆమె ధన్యురాలు, అతడు ధన్యుడు. రాత్రి ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకున్నాం. మళ్ళీ ఒకసారి ఎందుకు గుర్తు చేశానంటే మ్యాటర్ సీరియస్ కాబట్టి చెప్పా. ఏముంది ఇందులో పెద్ద మరం ఏముందంటే మరం ఏమో నేను మరం అని చెప్పాను. అయింది సింపుల్. దేవుణ్ణి ప్రేమించి అంటున్నాను, దేవుని ప్రపంచంలోకి వెళ్ళిపో అంటున్నాను. ఇంకా ఎవరు ఆదా ఎవరు ఆకర్షిస్తారో తెలుసా దేవుణ్ణి? దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు. రెండోది దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు, ఆరాధకులు. ఆరాధకులు అంటే భలే ఇష్టం ఆయనకి. మీరు గమనించి చూడండి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సేవకుల్లో కానీ, మన ఆంధ్రప్రదేశ్లో వాడబడ్డ సేవకులు కానీ మీరు గమనించండి వాళ్ళ చరిత్ర. ఆఖరికి భక్త సింగ్ గారితో సహా, భక్త సింగ్ గారు కానీ, డిజిఎస్ దినకరన్ గారు కానీ, ఒక అద్భుతమైనటువంటి రీతిలో అనేక ఆత్మల్ని ప్రభావితం చేసి అనేక మందిని రక్షణలో నడిపించినటువంటి భక్తులు దేవదాస్ అయ్య గారు కానీ, ముంగమూరి దేవదాసు గారు, అలాగే ప్రభునందు మరి ఆగస్టు ఎనిమిదిన నిద్రించినటువంటి దైవజనులు ఏసన్న గారు కానీ, ఇంకా కొంతమంది దైవజనులు, దేవుడు వాడుకున్న ప్రతి పాత్ర కూడా రెండు వాళ్ళలో నేను గుర్తించాను. వారు నంబర్ వన్ దేవుణ్ణి అమితంగా ప్రేమించారు, నంబర్ టూ వాళ్ళు దేవుణ్ణి ఆరాధించారు, ఆరాధించారు, ఆరాధించారు. కమ్మగా పాడి.